Andhra Pradesh నూతన రాజధాని అమరావతి పర్యటనకు తెలుగుదేశం బృందం వెళ్లింది. విపక్షనేత chandrababu నాయుడు ఆధ్వర్యంలో రాజధాని ప్రాంతం మొత్తం పర్యటించిన టీడీపీ అధికార పక్షం నుంచి ఎన్ని అవాంతరాలొచ్చినా సరే పర్యటనను కొనసాగించింది. ఇక రాజకీయంగా, కులాల పరంగా దీనిపై ఎన్ని విధాలుగా తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం అధికార పార్టీ చేసినా సరే అది విజయవంతం కాలేదు అనే చెప్పాలి. విపక్ష నేత ఒక ప్రాంతానికి పర్యటనకు వస్తే కొంతమంది రైతుల ముసుగులో రాళ్లు వేయడం ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు పర్యటనను అడ్డుకోవాల్సిన అవసరమేంటి? రాజధాని విషయంలో chandrababu చేసిన తప్పేంటి? అక్కడి రైతులు నిజంగానే ఆందోళన చేశారా? గత 5 నెలల కాలంలో లేని ఆందోళనలు ఇప్పుడెందుకొచ్చాయి? chandrababu ఉండేది రాజధాని ప్రాంతంలోనే కదా, మరి ఆయన ఇంటికొచ్చి మీరు దళిత ద్రోహి, మీరిక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్లిపోవాలి అని ఎవ్వరూ ఎందుకు ఆరోపించే ప్రయత్నం చేయలేదు? chandrababu పర్యటనకు ముందు ఏర్పాటు చేసిన సిఆర్డీఏ మీటింగ్లో అన్యాయంగా లాక్కున్న భూముల్లో ఎందుకు నిర్మాణాలు ఆపొద్దు అన్నారు? విపక్ష నేతగా, మాజీ ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా chandrababu నాయుడికి రాజధాని ప్రాంతంలో పర్యటించే హక్కుంది. రాజధానికి శ్రీకారం చుట్టిన వ్యక్తిగా, 5 ఏళ్ల పాటు ఆ ప్రాంతంలో పాలన చేసిన వ్యక్తిగా ఆయనకు పర్యటించే హక్కు ఉంది అనేది కొందరి మాట. ఇప్పుడు పేర్కొన్న ప్రశ్నలకు సమాధానాలు ప్రభుత్వం చెప్పాలి అంటున్నారు పలువురు. ఇక్కడ అనేక అనుమానాలను కూడా వ్యక్తం చేస్తున్నారు. రాజధాని ప్రాంతంలో గత 5 నెలల కాలంలో ప్రస్తుత ప్రభుత్వం ఏ పనులు చేయలేదు. అక్కడ జరిగిన ప్రతి అభివృద్ధి పని కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగిందే. ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పటి ప్రభుత్వం నాశనం చేసింది గాని నిర్మాణాలు చేయలేదు. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఆ ప్రాంతంలో జరిగిన అభివృద్ధిని ఆయన రాష్ట్ర ప్రజలకు చూపించారు. ఇప్పుడు మంత్రులు దెయ్యాలు, కుక్కలు, పందులు తిరుగుతున్నాయని, శ్మశానాలు అని వ్యాఖ్యానిస్తున్నారు.
పైపెచ్చు తగుదామా అంటూ పెద్ద పోటీలాగా వచ్చి మళ్ళీ వచ్చి రాజధాని చూసి ఈ శ్మశానం చూసి ఆడడానికా?
ఏమున్నాయండి అక్కడ? 4 బిల్డింగ్ రియల్ ఎస్టేట్ కూడా బయట వచ్చి అపార్ట్మెంట్స్ కట్టిన వాళ్ళు కూడా కడతారు. 4 బిల్డింగ్ని 35,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అని చెప్పి తీసుకున్నారు. మరి వాళ్ళు డెవలప్ చేయవలసిన అవసరం ఉంది కదా. మరి ఏం చేస్తే 5 సంవత్సరాల్లో గొర్రెలు కాసారా?
పైపెచ్చు తగుదామా అంటూ పెద్ద పోటీలాగా వచ్చి మళ్ళీ వచ్చి రాజధాని చూసి ఈ శ్మశానం చూసి ఆడడానికా? నోరు ఉంది కదా, మైక్ ఉంది కదా, ఓ 4 ఛానళ్ళు వచ్చి సొంత ఛానళ్ళు నువ్వు డబ్బులు ఇచ్చి నువ్వు వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళతో వచ్చి ఓ రోజు బొమ్మలు తిప్పిస్తుంటే కరెక్టా? కాదు కదా.
వాస్తవానికి chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడ 30,000 మంది వరకు పనులు చేశారు. ఇప్పుడు వాళ్లు లేక అది శ్మశానంగానే ఉండి ఉండొచ్చు అని రాజధాని ప్రాంతం వాళ్లే అంటున్నారు. అక్కడ పనులు chandrababu ఉన్నప్పుడు జరిగాయా లేదా అనేది రాజధాని పర్యటనకు వెళ్లిన రాష్ట్ర ప్రజలు అప్పట్లో చూశారు. chandrababu బృందం చూపించిన వాటిల్లో దాదాపు 90% భవనాలు నిర్మాణాలు పూర్తి చేసుకున్నాయనేది వాస్తవం. లోకేష్ సోషల్ మీడియా ఖాతాల్లో పోస్టు చేసిన ఫోటోల్లో సైతం చాలా భవనాల్లో చిన్న చిన్న పనులు మినహా ఏమీ లేవు.
పలు అధికారిక భవనాలు ప్రారంభ దశలో ఉన్నాయి. ఇక chandrababu వెంట వెళ్లిన జాతీయ మీడియా కూడా వీటిలో గ్రాఫిక్స్ ఎక్కడున్నాయని ఆశ్చర్యం వ్యక్తం చేసింది. గ్రాఫిక్స్ భవనాలని ప్రజలకు కట్టుకథలు అల్లుతున్నారు అని కూడా జాతీయ మీడియా పరోక్షంగా వ్యాఖ్యానించింది. రాజధాని ప్రాంతంలో దళిత రైతులు అనే అంశాన్ని కూడా ప్రభుత్వం కదిలించే ప్రయత్నం చేయటం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు నిజంగా దళిత రైతుల్లో chandrababu మీద వ్యతిరేకత ఉంటే తెనాలి నుంచి కొందరిని తీసుకొచ్చి దాడులెందుకు చేయించారు అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడే మరిన్ని అనుమానాలు రాజధాని ప్రాంతం వారు, రాష్ట్ర ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. రాజధాని రైతులను కులాల వారీగా విడగొట్టాలని ప్రభుత్వం చూసిందని అంటున్నారు. ఇక రాజధానిలో ఉన్న లోపాలు బయటపడతాయనే ఆందోళన ప్రభుత్వంలో వ్యక్తమైంది అంటున్నారు. ఒక రకంగా బొత్స సత్యనారాయణ అన్న వ్యాఖ్య నిజమే అంటున్నారు. జరిగే జరిగే పనులు ఆపేస్తే శ్మశానంలా కాకుండా ఏ విధంగా ఉంటుంది అని chandrababu మీద వ్యతిరేకత ఉంటే గ్రామాల్లో ఆయనకు మహిళలెందుకు స్వాగతం చెప్పారు అని ప్రశ్నిస్తున్నారు. ఏదెలా ఉన్నా సరే రాజధాని ప్రాంతం విషయంలో chandrababu పర్యటన ప్రభుత్వాన్ని ఆందోళనకు గురిచేసిందనే మాట నిజమని అంటున్నారు. అక్కడ నిజంగా రైతుల్లో వ్యతిరేకత ఉండి ఉంటే జాతీయ మీడియా వదిలిపెట్టదని, దానికి తోడు తమ అనుకూల మీడియాలో సహా ఏ ఒక్క మీడియాలో కూడా chandrababu పర్యటనకు వ్యతిరేకంగా వార్తలు రాలేదు అని అంటున్నారు. అసలక్కడ కులాలు అనే అంశమే లేదని, కావాలని కులాల చిచ్చు రగిల్చే విధంగా పోస్టర్లు ఏర్పాటు చేశారు అని పలువురు ఆరోపిస్తున్నారు.